ఇంత పెద్ద ఫస్ట్ టైం ఇంత పెద్ద బడ్జెట్ పెడుతున్నందుకు మా తేజు మీద, it shows your real passion sir. I wish you all the best. And ఇక్కడ హీరోయిన్ గారు మీకు కూడా పేరు ఐశ్వర్య గారు, wishing you all the best అండి. అండ్ ఇక్కడ పనిచేసే ఆల్ టెక్నీషియన్స్కి it is going to be biggest blockbuster నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ తేజుగాడి ప్రేమ నేను చెప్తా సరదాగా, తేజుగాడి నేను అనొచ్చు అలాగా, తేజు ప్రేమ చాలా బండ ప్రేమ అండి. ఒక్కసారి పట్టుకుంటే ఊపిరి కూడా ఆడదు, అంత గట్టిగా పట్టుకుంటాడు, అంత గట్టిగా ప్రేమిస్తాడు. ఆగరా బాబు. ఈ బండ ప్రేమ మగాళ్ళకే చూపిస్తున్నాడు కానీ ఆడపిల్లకి చూపించలేదు ఈ మధ్య. వాళ్ళ అమ్మ రోజు ఇదే మొత్తుకుంటుంది, ఇదే కోరుకుంటుంది. సో వాడికి ఎలా జన్మనిచ్చారో వాడికి పెళ్లి చేసే బాధ్యత కూడా మీదే. ఈ సినిమాని పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టి ఒక మంచి న్యూస్ ఇవ్వాలని మా అందరు కోరుకుంటున్నాం. ఆల్రెడీ పెద్దోడు అయిపోయావు, తొందర పనులు కానిచ్చి. Okay, love you, thank you, thank you Suma గారు, thank you everybody for calling me, thank you so much, love you, love you బంగారం.
Thank you so much.